చాకు తీసుకురారా ఇక్కడ కోస్తాను అంటే మా సాయిరామ్కి అసలు చూ చూసారండి కిందికి దిగాలని చెప్పేసి ఇది పగలగొట్టాలి, ఈ మాత్రానికి నేను నన్ను కిందకి పంపుతావని చెప్పేసి అండి పార తీసుకుని, పార ఉంటుంది కదా, పారతో బద్దలు కొట్టేసాడు.
కిందకి.
చూడండి అసలు ఎలా చేశాడో వీడు. వీడిని అసలు ఏమనాలి అసలు, వీడు చేసింది కరెక్టేనా? నాకెందుకో ఉంటాయి, వావ్, చాలానే ఉన్నాయి నాన్న.
విత్తనాలు లోపల ఉంటాయి కదా. ఏది
భలే అనిపిస్తుందండి విత్తనాలు స్టోర్ చేయడం.
ఏ బయట అంతా గుల్లలు ఉండిపోయింది. మామూలు లోపల చాలా విత్తనాలు ఉన్నాయి.
బాగా వచ్చింది కాయ చూసారండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక కొన్ని విత్తనాలు అయితే తీసుకొచ్చాను పెట్టేద్దామని చెప్పేసి. ఇదైతే ఇంట్లోకి పెండ్లు మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన టెర్రస్ మీద పండించిన పెండ్లం అయితే నేను పెట్టేశాను. ఇది మామూలుగా మళ్ళీ నేను పట్టుకొస్తే కొంచెం వండాను, ఇదిగోండి మీకు అర్థమైపోతుంది, చెక్కేసి ఉంది కదా. కానీ బయట ఉంచడం వల్ల అలా మొలకొచ్చేసింది. ఇది వండుదామని అనుకున్నాను కానీ వండే లోపల మొలకొచ్చేసింది. సరే పెట్టేద్దామని చెప్పేసి. దీని కలర్ ఎంత బాగుంటుందో అండి, ఈ రంగులో కూడా దుంపు ఉంటుంది, పైన పీల్ మట్టుకు అలా ఉంటుంది, lawn మళ్ళీ వైట్ ఉంటుంది. ఇప్పుడు దసరా చిక్కుళ్ళు తెలుసు కదా మీకు, పొడుగ్గా ఉంటాయి కదా ఈ చిక్కుళ్ళు, మీకు ఎంత బాగా కాసేస్తాయో. ఇప్పుడు ఇవి పెడదామని ఇవి తీసుకొచ్చాను. అలాగే మెంతులు వేద్దామని, మెంతికూర మనకి ఇంకా స్టార్ట్ అయిపోయినాయి కదా వర్షాలు. ఇదిగోండి గడ్డి నువ్వులు మాట, వెర్రి నువ్వులు అంటారు కదా, ఇవి మనకి అరక సైడ్ అది ఉంటాయి అంటారు. నేను ఎప్పుడు అంటే టీవీలో చూడడమే కానీ వైజాగ్ సైడ్ వెళ్ళలేదు, తక్కువ. చిన్నప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకున్నాను కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. సాయిరామ్ నువ్వు, మా సాయిరామ్ ఉన్నాడు అనమాట వైజాగ్లో అయితేనే, ఒక మూడు నెలలు సాయిరామ్ ఉన్నాడు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు వైజాగ్ అయితే. అటు సైడు అరకు సైడ్ ఉంటాయంటారు కదా ఎల్లో ఫ్లవర్స్ ఇవి. ఇదైతే పచ్చడి చేశానండి, ఎంత బాగుందంటే నిజంగా విజయ లైఫ్ స్టైల్ ఛానల్లో చేసి పెట్టాను. ఎంత టేస్ట్ అనిపించిందంటే, అల్లం పచ్చడి, మనం కరివేపాకు పచ్చడి, బెల్లం చింతపండు వేసి ఎలా చేసుకుంటామో ఇది అంతే, చాలా బాగా నచ్చింది నాకైతేని. అయితే ఇది స్వరూప గారి దగ్గర ఉన్నాయన్నమాట అండి, నేను ఆవిడ దగ్గర తీసుకున్నాను అనమాట.
బాగుంది అంటే ఎలా ఉంది?
ఈ గడ్డి, ఇవి ఎర్రి నువ్వులు అంటారు కదా, వెర్రి నువ్వులు లేదా గడ్డి నువ్వులు అంటారు కదా. అలాగే కొన్ని సీడ్స్ కూడా ఆవిడ దగ్గర తీసుకున్నాయి, నేను కొన్ని పెట్టేసుకున్నాను. మొలకలు అయితే వచ్చేసినాయి అన్నమాట. కొంచెం కంద టైప్ ఉండే ఎయిర్ పొటాటోస్ అవి పెట్టాను, వచ్చినాయి, అవన్నీ పాకించాలి. ఇవి కూడా వేద్దాము వస్తాయేమో అని చెప్పేసి ఇవి కూడా దాసాను. అందులో ఇవి జొన్నలే కదా, ఇవి మీరే చెప్పండి నాకు కామెంట్లో, జొన్నలనే అనుకుంటున్నాను. ఇవి కూడా వేద్దాం, కొన్ని పక్షులు ఏమైనా తింటాయేమో జొన్న కణికలు అని చెప్పేసి అనుకుని ఉంచాను. అందులో వస్తే కొన్ని విత్తనాలు. ఇలాగే ఇందులో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. విత్తనాలన్నీ కూడా నేను సేకరించి పక్కన పెట్టుకుంటాను. ఇంక ఈసారి చిక్కుడు పాదులు రెడ్ కలర్ లాంగ్ సైజు వచ్చినాయి కదా, ఆ విత్తనాలు అన్నమాట ఇవి పెట్టేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. అవి ఇవి ఇవేమో దసరా చిక్కుళ్ళు, ఇవి ఉన్నాయి కదా ఇక్కడ. ఏది వదలకుండా అన్నీ పెట్టుకుంటే చక్కగా బాగా వస్తాయి. ఇందులో కొన్ని మళ్ళీ ఇవిదిగోండి, ఇవి కూడా తీసుకున్నాను. మొక్క చిక్కుడు అంటారు కదా, అవి కూడా బాగా కాస్తున్నాయి. అప్పుడే మార్కెట్లోకి చిక్కుడుకాయలు వచ్చేసినాయి అండి. ఇది ముల్లంగి రౌండ్ రెడ్ రాడిష్ మాట, వేద్దామని చెప్పేసి తీసుకున్నాను.
ముల్లంగి ఇదేమో వైట్ ముల్లంగి మాట, ఇవి కూడా తీసుకున్నాను. ఇవన్నీ లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్లో స్వరూప గారి దగ్గర ఉన్నాయండి. కావాలంటే ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా చాలా రకాల ఆవిడ దగ్గర దుంపలు కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టుకుని ఇంకా అంటే మొన్న ములగ విత్తనాలు అవి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా ఇంకోటి ఆర్డర్ చేసుకుని ఇంకో కొన్ని రకాలు తెప్పించుకోలేదు, అవి కూడా తెప్పించి పెడదాం అనుకుంటున్నాను. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మనకి ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా చాక్ తీసుకొస్తాను అనుకున్నాను సాయి, మర్చిపోయాను. ఇప్పుడు ఇది కోసి ఇందులో విత్తనాలు ఉన్నాయి, ఇది కూడా పెట్టేస్తానండి. లాంగ్ గ్రీన్ కలర్ మాట.
పగలగొట్టేసి దాన్ని, పగలగొట్టేసి
పగలు కొట్టచ్చా? పగలదు నాన్న, కొయ్యాలేమో. ఇది కోసేసి ఇక్కడ దులిపితే వస్తాయి మనకి. ఇదండి మనం విత్తనాలు అయితే చాలా వరకు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. మెల్లగా మనం పెట్టుకుంటూ వద్దాము. గోల్డెన్ బాల్ టర్నిప్ ఏమో శీతాకాలం పెట్టుకుంటాము. విత్తనాలన్నీ ఉన్నాయి, ఇవన్నీ నాటుకుందాము ఇప్పుడైతేని. ప్రస్తుతానికి ముందైతే మనం బీరకాయలు, చిక్కుడుకాయలు, ఇవి మెంతికూర ఇవన్నీ వేసేసుకుందాం. నడిసేయండి మరి. చాకు తీసుకురారా ఇక్కడ కోస్తాను అంటే మా సాయిరామ్కి అసలు చూ చూసారండి కిందికి దిగాలని చెప్పేసి ఇది పగలగొట్టాలి, ఈ మాత్రానికి నేను నన్ను కిందకి పంపుతావా అని చెప్పేసి అండి పార తీసుకుని, పార ఉంటుంది కదా, పారతో బద్దలు కొట్టేసాడు.
మళ్ళీ ఎవడంటాడు కిందకి.
చూడండి అసలు ఎలా చేసాడో వీడు. వీడిని అసలు ఏమనాలి అసలు, వీడు చేసింది కరెక్టేనా? నాకెందుకో
విత్తనాలు లోపల ఉంటాయి కదా.
ఉంటాయి, వావ్ చాలానే ఉన్నాయి నాన్న.
ఇది
భలే అనిపిస్తుందండి విత్తనాలు స్టోర్ చేయడం.
ఏ బయట అంతా గుల్లలు ఉండిపోయింది. మామూలు లోపల చాలా విత్తనాలు ఉన్నాయి.
బాగా వచ్చింది కాయ చూసారండి. ఈరోజు అన్నీ మీకు విత్తనాలు చూపిస్తానే ఉంటాను. అసలు ఐదు కేజీల సొరకాయ ఏదోనమ్మా ఇది.
అవును, లోపల భలే ఎండిపోయింది.
ఎండిపోయింది, మెత్తగా బెల ఉంది అసలు లోన సాఫ్ట్గానే. అసలు కోసుకుని వండుకుందాం అనుకున్న దాన్ని అండి, అది కొయ్యి harvest చేయలేదు, అలా ముదిరింది. ఇంకా విత్తనాలు కానీ ఉంచేసాను, కోద్దామన్నా సరే.
కానీ విత్తనాలు ఎంత రేటు తెలుసమ్మా?
అవును
బయటికి వెళ్ళి విత్తనాలు అడుగుతున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సొరకాయ విత్తనాలు అడిగామంటే ఇరవై రూపాయలు కాడ ఏ నాలుగు ఐదో కడతాడు.
<chuckles> మరి విత్తనాలు అంటే మరి జాగ్రత్త చేయడం కూడా కష్టమే కదా నాన్న. అలా ఆలోచిస్తున్నాం.
అవును,
సొంతంగా చేసుకునే వాళ్ళకి అంటే వేరే అనుకో, వాళ్ళు కొనుక్కొని తెచ్చుకుంటారు. రైతుకి మరి ఏదో విధంగా గిట్టుబాటు అవ్వకపోతే ఎలా చెప్పు, ఎంత కష్టం తెలుసా ఈ విత్తనాలు సంవత్సరం పొడికి స్టోర్ చేయాలి కదా.
కానీ భలే వచ్చినాయి.
ఇదిగోండి మా వాడు అలాగే అంటాడు, కానీ మా వాడి మాటలకి ఏముంది, కానీ మనం పండు ఫస్ట్ సారి మనం కొంచెం రేటు పెట్టి కొనుక్కున్నా కానీ తర్వాత నుంచి మనమే మన టెర్రస్ మీద విత్తనాలు అనేది ఇదిగో మనకు ఇలా ఎలా సే సేకరించుకోవడమేనండి. రేర్ రకాలు ఎప్పుడు కూడా మనకి ఇంకా పోదన్నమాట విత్తనం.
దాంట్లో కూడా వాటర్ తోడుకొచ్చేమో.
ఇంకెక్కడ వాటర్ తోడుకునేలాగే అనుకున్నాను, నువ్వు మొత్తం పారట్టుకొచ్చి మొత్తం రెండు ముక్కలు చేసావు. సరే అండి, ఇవన్నీ తీసేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
భలే వచ్చింది
ఇదిగోండి ఒక్క సొరకాయలోంచి ఇన్ని వచ్చినాయి అన్నమాట విత్తనాలు అయితే. ఇంకా అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు మనం పెట్టుకుందాం విత్తనాలు. దీనికి మనకి సొరకాయలు కండి పెద్ద సైజులో వచ్చే సొరకాయలకి ఎప్పుడు కూడా ఐదు కేజీలు కాసి సొరకాయలు కదండి ఇవి. నేల మీద అయితే చాలా బాగా వస్తాయి. లేదు మన టెర్రస్ మీద అనుకుంటే ఎక్కువ వెడల్పున్న దాంట్లో గ్రో బ్యాగ్స్లో టబ్బుల్లో పెట్టుకోవాలి. లేకపోతే మనకి అనుకున్నంత ఈల్డ్ రాదు. నాకైతే ఈ ఒక్క కాయ కాసి ఆగిపోయింది. తర్వాత వచ్చినాయి అనుకోండి పిందులు, బలం సరిపోలేదేమో.
అమ్మ. అలా కదమ్మా, కింద మనకి అక్కడ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో బూడిద గుమ్మడికాయ పాదు వేసేసి ఆ చెట్టు మీదకి ఎక్కిస్తాం అనుకో, బోల్డ్ కాసేస్తేమో.
కాస్తాయి కానీ మన పందికొక్కులు ఉన్నాయి కదా, అవి కొరికేస్తున్నాయి మొదల్లో. అది అలా చిక్కుడుపోదండి. ఎన్నోసార్లు కింద పెట్టానమాట. మంచిగా పూత క్రాప్ ఎదిగేదాకా చూసేదండి. మంచి ఈల్డ్ వచ్చి ఇంకొక పూత వచ్చేసింది, నిలబడితే కాయలు అనుకునే టైంకి పాదంతా కొరికేసేది, ఎండిపోయి మొత్తం చచ్చిపోయేది అన్నమాట. చాలా అవసరం అనిపించింది. అందుకే కిందని ఇంకా కింద అనేది పెట్టకుండా ఇలా టెర్రస్ మీదే పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఈ విత్తనాలు పట్టుకెళ్ళిపోయి పెట్టుకుందాం నడిచేయండి. ఇదిగోండి గడ్డి నువ్వులు మాట వేసేస్తున్నాను. గడ్డి నువ్వులు కొద్దిగా వేసాను.
తెగ మంది కాస్తే అంటమ్మా ఇయ్యి
కాయడం కాదమ్మా, పువ్వులు బాగా వస్తాయి, ఎల్లో కలర్లో ఫ్లవర్స్ బాగా వస్తాయి అన్నమాట. ఇందులో అండి నేను కంపోస్టు, కౌ మాన్యూరు ఇవన్నీ వేసాను అనమాట. మీకు మామిడి ట్యాంకులు అయితే తెలుస్తున్నాయి కదా. ఇది గ్రో బ్యాగ్ మాట. ఇదిగోండి కర్ర ముక్కలు. ఇందులో మనకి చక్కగా అవి గడ్డి మొక్కలు వస్తే సరిపోతుంది. ఒక నాలుగు రోజుల నుంచి వర్షాలు అన్నమాట. నేనైతే వేసాను. ఈ ఇయర్ అయితే కనుక బాగా వస్తాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ మెంతికూర కూడా వేసేసుకుందాం.
మెంతులు,
మెంతికూరకి అదే మెంతికూరకి కావాల్సిన మెంతులు కాబట్టి మెంతులు వేసుకుందాం.
మెంతు కూరకి మెంతులు వేసుకుందాం.
నడిచి వెళ్ళిపోదాం అక్కడికి. ఇదిగోండి మెంతులు వేస్తున్నాను. మా వాడు అంటున్నాడండి నేను విత్తనాలు పెట్టుకుంటుంటే
ఇవన్నీ త్వరగా వెళ్ళి టీ తాగొచ్చు.
తీ పెట్టాలా, భలే చెప్తా నాన్న,
మెంతు కూర కూడా భలే వచ్చేద్దమ్మా, చాలా హెల్తీ కూడా.
వస్తుంది హెల్దీ కూడాని. కానీ అంటే వర్షం ఎక్కువైపోయినా కుళ్ళిపోయే తత్వం ఎక్కువ ఉంటుంది దీనికి. మళ్ళీ నీళ్ళు లేకపోయినా వడిలిపోతుంది. మెంతికూర కొంచెం అటు ఇటుగా, అంటే తోటకూర అది బాగా వచ్చినట్టు చుక్కకూర పాలకూర వచ్చినట్టుగా కాదు. మెంతికూర అయితే మట్టి కొంచెం సున్నితంగానే అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం నీరు ఎక్కువైనా వడిలిపోతుంది, నీరు తక్కువైనా వాలిపోతుంది అన్నమాట. మనం చూసుకొని వేసుకోవడమే. నేను కొంచెం దూరంగా జల్లానండి, కొద్దిగానే వేసాను. కొత్త మెంతులు మాట. ఆవకాయ పచ్చడి కానీ తెప్పించండి. ఇవి ఇందులో వేస్తున్నాను అనమాట కొద్దిగా మిగిలినవి. ఇదిగోండి మన టెర్రస్ మీదే కాసిన ఆనపకాయ విత్తనాలు అనమాట. మూడు ఒక దుక్కునే పెట్టేస్తాను. ఏది మొలిస్తే అది, ఒక్క మొక్క మొలిచినా చాలు కదా. తేమగా ఉంది కాబట్టి వేయట్లేదు. విత్తనాలు పెట్టిన తర్వాత నీళ్ళు పోయాలి. కానీ మాకు వర్షం రాత్రి కూడా పడింది అనమాట, అందుకని ఇంక ఉంచేసాను. కొంచెం నీళ్ళు చుక్కలు ఏమి వేయట్లేదు, తేమగానే ఉంది. మీరు దీనిపైన కూడా మొక్కలు వచ్చే లోపల కొంచెం మెంతికూర వేసుకోవచ్చు కదా.
ఈ లోపలికి అయిపోతుంది.
నీకు అవి మొదలెడతాయి. ఈ లోపల అది ఎదుగుతుంది.
ఇదిగోండి మెంతికూర, చుక్కకూర, పాలకూర, ఇంకా రకరకాలు మనకి గోంగూర, రకరకాల ఆకుకూరలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ వేసుకోవచ్చు.
నెక్స్ట్
ముల్లంగి వేస్తున్నాను, తెల్ల ముల్లంగి.
చిక్కుడుకాయలు ఎంత ఉంటున్నాయి
ఉంటే మరి ఇవి గుల్లని సాయిల్ని గుల్ల చేస్తాయన్నమాట.
బాబు. చిన్నప్పుడు మాకు అవి కూడా భయమే ఎంత అంటే.
ఇదిగో ఇలా గాజు పెంకులు ఉండకూడదమ్మా, వాటికి గుచ్చుకుంటాయి కదా పాపం. ఇదిగో చూసావా, భలే ఉంటుంది, అవి మెత్తగా సాఫ్ట్గా గుల్ల చేసేస్తాయి.
గుల్ల చేస్తే మొత్తం భూమిని.
ఇదిగోండి ఇంకా నీళ్ళు పోసేసి ఇక్కడ మనం తెల్ల ముల్లంగి వేసుకున్నామన్నమాట ఈ టబ్లోని. ఇంకా ఈ చిక్కుళ్ళు ఉన్నాయి కదా, ఎరుపు చిక్కుళ్ళు, వీటికి వేరే టబ్బు పచ్చగించి harvest లు చేసుకోవాలండి. ఎంత గెలగెలల కింద కాసేస్తాయో కదా ఇవి. మాన్యూర్ తెచ్చి వేసానండి, కానీ విపరీతమైన గడ్డి వచ్చేసింది అన్నమాట. గడ్డి వచ్చిన తర్వాత మొత్తం లాగి పడేసాను. లాగి పడేసిన తర్వాత ఇంకా మళ్ళీ తక్కువ మాట రావడం అనేది. ఇప్పుడు దీంట్లో నేను ఇంకొక రకం ముల్లంగి వేస్తున్నాను. ఇదిగోండి ఎక్కడ చూసినా ఎత్తవంశలాగే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇది కౌ మాన్యూర్ మాట, గుల్లగా ఉంది.
మట్టి బాగుంది, గుల్లగా ఉంది.
ఇందులో దుంప సరుకులు అండ్ సారీ దుంప వెరైటీ కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా గుల్ల చేసేసిన సాయిల్లో వేసుకుంటే చక్కగా దుంప ఊరుతుందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే రెడ్ కలర్ రౌండ్ వేస్తాను. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి చక్కగా వస్తాయి. ఇలా మీరు కూడా ఇంకా స్టార్ట్ చేసి పెట్టేసుకోండి. నేను ఇది ఇప్పుడు జూన్ ఎండింగ్లో పెడుతున్నాను కాబట్టి జూలై ఫస్ట్ అనుకోండి, అలాగా ఇంకా ఒక రెండు రోజులకి ఏముంది కానీ. ఇదిగోండి
ఇవన్నీ ఉన్నాయి, ఇంకా చాలా విత్తనాలు.
అక్కడక్కడ వర్షం కూడా పడుతుంది అన్న, మబ్బు ఉన్నట్టుంది. ఇదిగోండి ఇంకా విత్తనాలు అయితే నేను ఇవన్నీ పెట్టేసుకుంటాను. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక. ప్రతి కుండీలోని మీకు నచ్చినట్టుగా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇవి అయితే దసరా చిక్కులు కాబట్టి ఇవి పెట్టేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా విత్తనాలు ఎవరైనా స్టార్ట్ చేయకపోతే కనుక విత్తనాలు పెట్టుకోండి.